ఆధ్యాత్మిక నగరిలో డర్టీ పిక్చర్ కలకలం రేపుతోంది. తిరుపతిలో బ్రోతల్ దందా చేస్తున్న స్పా సెంటర్లపై తిరుపతి పోలీసులు కొరడా జులిపించారు. స్పా ముసుగులో ఇల్లీగల్ యాక్టివిటీస్ తిరుపతిలో షరా మామూలుగా మారాయి. టెంపుల్ సిటీ పవిత్రతను కాపాడుకోవడం పోలీసులకు కత్తిమీద సాములా తయారైంది.
మసాజ్, బాడీ బిల్డింగ్ వంటి వసతులతో హైదరాబాద్, విజయవాడ, బెంగళూరు, చెన్నై నగరాలకు మాత్రమే స్పా సెంటర్ల పేరుతో సేవలు అందుబాటులో ఉన్నాయి. తాజాగా తిరుపతిలో బట్టబయలైన స్పా సెంటర్ కల్చర్ కొత్త సవాళ్లను విసిరింది. పోలీసుల ఆకస్మిక దాడుల్లో తిరుపతిలోని 8 స్పా సెంటర్ల వ్యవహారం వెలుగుచూసింది. అవన్నీ యాత్రికులు, విద్యా కేంద్రాలతో రద్దీగా ఉండే ప్రాంతాలు కావటం గమనార్హం. అది కూడా తిరుపతి నగరం ఆర్టీసీ సెంట్రల్ బస్టాండ్కు దగ్గరలో. మొదట పోలీసులు స్పా మసాజ్ సెంటర్లోకి వెళ్లారు. అంతే, మసాజ్ సెంటర్ ముసుగులో సాగుతోన్న పడుపు వృత్తి బట్టబయలైంది. ఈ వ్యవహారం నగరంలో పెద్ద చర్చకు దారితీసింది. ఇప్పటివరకు ప్రధాన నగరాలకు మాత్రమే పరిమితమైన నీలి వ్యవహారాలు ఆధ్యాత్మిక నగరానికి కూడా విస్తరించాయని తెలుసుకున్న స్థానికులు విస్తుపోయారు. పోలీసుల రంగప్రవేశంతో సీన్ మొత్తం వెలుగులోకి వచ్చింది. దీనిపై స్థానిక మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి వాటికి పర్మిషన్లు ఎవరిచ్చారని ప్రశ్నిస్తున్నారు.
తిరుపతిలో కొత్తగా పుట్టగొడుగుల్లాగా స్పా సెంటర్లు పుట్టుకొస్తున్నాయి. మనం గతంలో చూసాము, పెద్ద పెద్ద నగరాల్లో ఈ స్పా సెంటర్లలో జరుగుతున్నటువంటి వ్యవహారాలన్నీ కూడా మనకు గతంలో చూసాము. అక్కడ వ్యభిచారం కావచ్చు, అదేవిధంగా అనేక రకమైనటువంటి కార్యకలాపాలు జరుగుతూ ఉండేటువంటి పరిస్థితి అనేది కనిపించింది. అయితే ఇప్పుడు తిరుపతిలో కూడా అలాంటి కల్చర్ రావడం అనేది మనకు బాధని కలిగిస్తుంది. ఎందుకంటే ఇక్కడ నిత్యం కూడా యాత్రికులు, అదేవిధంగా విద్యాలయాలు ఎక్కువగా ఉండడం వల్ల విద్యార్థులతో నిత్యం కూడా రద్దీగా ఉండేటువంటి తిరుపతి రెండోది ఆధ్యాత్మిక కేంద్రం కూడా. అలాంటి కేంద్రాల్లో ఈరోజు ఇట్లాంటి స్పాలు పుట్టుకురావడం, లేకపోతే అట్లాంటి కల్చర్ని తీసుకురావడం అనేది సరైనటువంటిది కాదు. మొన్నటికి మొన్న పోలీసులు కూడా స్పాల మీద నిఘా పెడితే అందులో ఒక వ్యభిచార ముఠా దొరకడం, వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం అనేటువంటిది కూడా జరిగింది.
తిరుపతి నిత్యం యాత్రికులతో రద్దీగా ఉంటుంది. మారుతున్న కాలానికి తగినట్లు అనేక ఆధునిక వసతులు కూడా ఇక్కడ అందుబాటులోకి వచ్చాయి. తిరుపతి జిల్లా ఎస్పీగా ఎల్ సుబ్బారాయుడు బాధ్యతలు చేపట్టిన తర్వాత నీలి వ్యవహారాలు కట్టడి చేయటానికి లాడ్జీలు, హోటళ్లలోనే కాకుండా ప్రైవేట్ అతిథి గృహాలపై కూడా కన్నేశారు. ఆ క్రమంలో తిరుపతిలో వెలిసిన స్పా సెంటర్ల సమాచారం అందుకున్న పోలీసులు వాటిపై ఓ కన్నేసి ఉంచి సెర్చ్ వారెంట్లతో దాడి చేశారు. టీటీడీ శ్రీనివాసం సమీపంలోని కొర్లగుంట ఓ ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రి సమీపంలోని SES 7 salon and spa సెంటర్లో నలుగురు మహిళలు, ముగ్గురు పురుషులను అరెస్ట్ చేశారు. వారిలో ఓ రిసెప్షనిస్ట్ కూడా ఉన్నారని, అరెస్టైన యువతుల్లో ముంబై, మహారాష్ట్రకు చెందిన యువతులు ఉన్నారని డీఎస్పీ వెంకటనారాయణ వెల్లడించారు.
కొన్ని మసాజ్ సెంటర్లలో, కొంత స్పా సెంటర్లో వ్యభిచారం జరుగుతున్నది, జరిపిస్తున్నారు అనే ఖచ్చితమైన సమాచారం మేరకు తిరుపతి పట్టణంలో east inspector, Alipiri inspector, university CI వారి ఆధ్వర్యంలో టీమ్స్గా ఫామ్ చేసి వాళ్లకు సర్చ్ వారెంట్ ఇష్యూ చేయడం జరిగింది. దాని మీద తిరుపతి నగరంలో నడుస్తున్న స్పా సెంటర్ల పైన దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో భాగంగా C7 spa centre, DBR hospital road, east PS లిమిట్స్లో ఉన్న దాని మీద దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో ఆ స్పా సెంటర్లో వ్యభిచారం జరుగుతున్న గ్రహించి ఆ ఇన్ఫర్మేషన్ మీద రైడ్ చేయగా దాంట్లో ముగ్గురు వ్యక్తులు, ఒకటి వాగు వెంకట రాధాకృష్ణ, 2 పసుపులేటి మనోజ్ కుమార్, 3 నీరజ్ ట్రాగి, ఈ ముగ్గురు వ్యక్తులు అక్కడ ఉండడం జరిగింది. తర్వాత ఈ ముగ్గురు వ్యక్తులు ముగ్గురు అమ్మాయిలతో 3 డిఫరెంట్ రూముల్లో ఉండడం జరిగింది. అలాగే రిసెప్షన్లో మేనేజర్ మనీషా అనే అమ్మాయి ఉంది. వీళ్ళందరినీ ప్రత్యక్షంగా చూసి రైడ్ చేయడం జరిగింది మహేష్ రెడ్డి వారి ఆధ్వర్యంలో. దాని మీద IT immoral traffic act కింద కేసు నమోదు చేసి దర్యాప్తులో ఇంకా ఓనరు ఎవరెవరున్నా, దీని వెనక ఎవరెవరు ఉన్నారు, ఎవరు ఆర్గనైజ్ చేస్తున్నారని డీటెయిల్స్లో ఇన్వెస్టిగేషన్లో తెలిసి వాళ్ళందరినీ చట్టపరంగా చర్యలు తీసుకోబడుతుంది.
తిరుపతి నగరానికి ఉన్న ఆధ్యాత్మిక ప్రాధాన్యత దృష్ట్యా అనేక రాష్ట్రాల నుంచి యాత్రికులు వేల సంఖ్యలో వస్తుంటారు. వారి కోసం ఆర్టీసీ బస్టాండ్ నుంచి అలిపిరి వరకు 5 కిలోమీటర్లు ఉంటుంది. ఈ బైపాస్ రోడ్డులో ప్రధాన రహదారికి ఇరుపక్కలే కాకుండా సందుగొందుల్లో గడిచిన కొన్ని నెలల వ్యవధిలోనే రెస్ట్ హౌజ్ల పేరిట వందల సంఖ్యలో ప్రైవేట్ అతిథి గృహాలు వెలిశాయి. వాటి పక్కనే అనేక ఇతర హోటళ్లు కూడా ఉన్నాయి. సాధారణంగా హోటళ్ల ఏర్పాటుకు మున్సిపల్, అగ్నిమాపక, పోలీస్ శాఖల నుంచి అనుమతి తీసుకోవాలి. ఆ వివరాలన్నీ స్థానిక పోలీస్ స్టేషన్లో కూడా రికార్డు చేయించాలి. కొన్ని ప్రైవేటు విశ్రాంతి అతిథి గృహాలు ఈ నియమాలు పాటించటం లేదు.
తిరుపతి పుణ్యక్షేత్రంగా వెలుస్తున్న డిబిఆర్ హాస్పిటల్ దగ్గరే మసాజ్ సెంటర్ల పైన దాడి జరగడం జరిగింది. తిరుపతిలో పవిత్రమైన పుణ్యక్షేత్రం కాబట్టి ఇట్లాంటివి ఇక్కడ అసంఘిక కార్యక్రమాలు జరగడం చాలా దారుణం. ఈ సంస్కృతి తిరుపతిలో ఉన్నటువంటి సంస్కృతి కాదు. ఎక్కడో విదేశాల్లో కానీ బెంగళూరు, హైదరాబాదు, ఇట్లా చెన్నై సిటీలలో ఉండే సంస్కృతులన్నీ తిరుపతిలో తీసుకొస్తున్నారు. గతంలోనే ఇక్కడ బ్రాందీ షాప్లే ఉండకూడదని చెప్పిన పుణ్యక్షేత్రంలో ఇలాంటి మసాజుల పేరుతో ఇట్లా తప్పుడు వ్యవహారాలుగా జరుగుతున్నాయి. పోలీసులు మరింత నిఘా పెట్టి ఇలాంటి మసాజ్ సెంటర్లన్నీ క్లోజ్ చేసి ప్రజల్ని కాపాడాలని చెప్పి కోరుకోవడం జరుగుతుంది.
ఆధ్యాత్మిక కేంద్రమైన తిరుపతి మహానగరంలో ఇలాంటి కార్యకలాపాలు చోటు చేసుకోవడం అందరికీ తలవంపులు తెస్తోంది. ఇకనైనా సంబంధిత అధికారులు ఇలాంటి కల్చర్కు బ్రేక్ వేసి సంస్కృతి సాంప్రదాయాలను ఇనుమడింపజేసే విధంగా వ్యాపారులకు దిశానిర్దేశం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.